గుర్రంకొండలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డికి బెయిల్ రావాలని ప్రార్థనలు. గుర్రంకొండ మండల జడ్పీటీసీ ముక్తార్ ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సభ్యులతో గుర్రంకొండలో పురాతనమైన కమల్ బాషా దర్గా వెళ్లి ఆయనకు తొందరగా బెయిల్ రావాలని ప్రార్థనలు చేశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గుర్రంకొండ జడ్పీటీసీ ముక్తార్ మాట్లాడుతూ మిథున్ రెడ్డిని సాక్ష్యాధారాలు లేకుండా కేసులు పెట్టి హింసిస్తున్నారని, ఇది కూటమి ప్రభుత్వం ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు గాలికి వదిలేసి వైఎస్ఆర్సీపీ నాయకులు పైన కేసులు పెట్టి పెడుతున్నారని, డెడ్ బుక్ పాలన చేస్తున్నారని ఆయన తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, కేసులు పెట్టిన వారికి తోడుగా జగన్మోహన్ రెడ్డి నిలబడతారని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మక్తర్ అలీఖాన్, కరీముల్లా, వార్డు మెంబర్ అన్వర్ రాజు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు పాల్గొన్నారు.
उधर उधर के भी।